మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధు నాయక్ ఎదురుగా హోమ్ మినిస్టర్ కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటాడు. పక్కనే హోమ్ మినిస్టర్కి సంబంధించిన లాయర్ నిల్చొని ఉంటాడు. ఇక జేడీకేడి కూడా నిల్చొని ఉంటారు. హోమ్ మినిస్టర్ చాలా పొగరిగా, కావ్య చావు వెనక ఉన్న నిజాన్ని బయట పెడతావా? నేను ప్రాణాలతో ఉండగా నువ్వు ఏ నిజాన్ని కూడా బయట పెట్టలేవు. నేను ప్రాణాలతో ఉన్నంత వరకు ఆ కావ్యాన్ని జనాలందరూ కూడా ఒక క్రిమినల్ లాగానే గుర్తుపెట్టుకుంటారు అని హోమ్ మినిస్టర్ చెప్పగానే ఇక జేడీకి చాలా కోపం వస్తుంది. రే అంటూ వెంటనే రివాల్వర్ తీసి పాయింట్ బ్లాంక్లో తలపై గురిపెడుతుంది. ఇంకొకసారి కావ్య గారి గురించి ఒక్క మాట అన్నా కూడా నేను చూస్తూ ఊరుకోను అని రివాల్వర్ గురిపెట్టి ఇక జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అదే మాట అంటాను, ఏం చేస్తావు నువ్వు అని ఆదికేశవ చాలా పొగరుగా అడుగుతూ ఉంటాడు. మీరు అన్నట్లుగానే ఇక్కడి నుంచి మీరు జైలుకి వెళితే క్రిమినల్స్ లాగానే శిక్ష అనుభవిస్తారు. మీరు ఇక్కడి నుంచి నిర్దోషులుగా బయటకు వెళ్తే కదా జైలుకే వెళ్తారు అని జేడీ అయితే ఇక చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. అసలు ప్రూఫ్ లేనిదే నాకు శిక్ష పడేలా ఎలా చేస్తావు జేడీ? నువ్వు నిరూపించలేవు, నన్ను జైలుకి కూడా పంపలేవు అని హోమ్ మినిస్టర్ ఆదికేశవ చెప్పడంతో, ప్రూఫ్ లేదని ఎవరు చెప్పారు? ఉంది. మీరు ఇన్స్పెక్టర్ కావ్యాన్ని చంపారు అనడానికి నిజాయితీ నిరూపించే సాక్ష్యం అక్కడ ఉంది చూడు అని జేడీ చూపిస్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవ ఇక చూస్తూ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడు. ఆదికేశవ ఏం చూసి అంత షాక్ అయ్యాడు అన్నది, టెన్షన్ పడుతున్నాడు అన్నది ఇక రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.